హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ పచ్చి పులుసుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా పల్లీలతో పచ్చి పులుసు అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా కూరలు చేసే ఓపిక లేకపోయినా, లేదంటే అప్పటికప్పుడు ఏదైనా కారకారంగా తినాలనిపించినా ఈ పచ్చి పులుసుని ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. మరీ ఎక్కువ కారం కూడా ఉండదండి. రుచిగా చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లోనే మనం ఈ పచ్చి పులుసుని తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి, కొంచెం వాటర్ని వేసుకొని. అలాగే ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని 5 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. పచ్చి పులుసు మరీ కారంగా ఉండకూడదు, మరీ చప్పగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అప్పుడే చాలా బాగుంటుంది. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత 4 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. లోపల వరకు కూడా పల్లీలు బాగా వేగాలి. అప్పుడే పచ్చి పులుసు అనేది మంచి రుచిగా ఉంటుంది. అలాగే పల్లీలు బాగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. అలా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పచ్చి పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత 2 ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవుతున్నప్పుడే కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పల్లీల పేస్ట్ కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. ఈ పచ్చి పులుసు అనేది మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసిన తర్వాత చింతపండు పులుసు కూడా పోసుకోవాలండి. మీ పులుపుకి సరిపడా చింతపండుని వేసుకోవాలి. ఎంతైతే మీరు పులుపు తినగలరో దాన్ని బట్టి చూసుకొని చింతపండుని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చివే వేసుకోవాలండి. మనం పచ్చి పులుసు చేస్తున్నాం కాబట్టి పచ్చి ఆనియన్స్ వేస్తేనే దానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చి పులుసు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you.